హలో అండి, వంకాయ వేపుడు చేస్తున్నానండి. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా వాటర్లో కళ్ళుప్పు వేసుకుందామండి. ముక్కలు నల్లబడకుండా వంకాయలు కట్ చేసుకుని కళ్ళుప్పు వేసుకుంటే ముక్కలు అయితే నల్లగా అవ్వండి. వంకాయ వేపుడికి ఎప్పుడు కూడా ఇలా లేతగా ఉండాలండి, పిక్క లేకుండా ఉంటే వంకాయ వేపుడు అయితే చాలా బాగుంటుంది. వంకాయలు అయితే కట్ చేస్తానండి. ఇందులో కావాల్సిన అయితే చూపిస్తాను రండి. కరివేపాకు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఆవాలు, ఎండుమిరపకాయలు అండి. 2 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క. ఇవైతే లాస్ట్ వంకాయ వేపుడు అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ దించుకునే ముందు అయితే దంచుకుని వేసుకోవాలండి. అది ఇందులో కావాల్సింది, మెయిన్ కావాల్సింది ఏంటంటే ఇంగువ. ముందుగా ఆయిల్ పోసుకుని ఇంగువ అయితే వేసుకుందామండి. వేపులకి ఇంగువ ఉంటేనే బాగుంటుంది. ఇవి కూడా వేసుకుందామండి. కరివేపాకు కూడా వేసుకుందాం. పోపు అయితే బాగా వేగాలి. పోపు అయితే వేగిపోయిందండి. ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇందులోనే వంకాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. ఇదైతే బాగా కలుపుకుని బాగా మగ్గించుకోవాలి. దీనైతే కాసేపు మూత పెట్టేసుకుందామండి బాగా మగ్గే వరకుని. ఇది మగ్గేలోగా పచ్చిమిరపకాయలు, అల్లం అయితే దంచుకుందాం. కచ్చపచ్చ దంచుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా దంచుకుంటే సరిపోద్ది. కచ్చపచ్చ దంచుకోవాలి, మరి మెత్తగా కాదు. ఇదైతే దింపి ముందు అయితే వేసుకోవాలి. ఎంతవరకు మగ్గిందో చూద్దాం రండి. ఇదైతే సగం వరకు మగ్గింది. ఇందులోనే ఇది వేసుకుందామండి. అల్లమునే పచ్చిమిరపకాయలు దంచినవండి ఇవి. ఇదైతే బాగా కలుపుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టేసుకుందాం. ఫ్రై ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. వంకాయ వేపుడు అయితే అయిపోయిందండి. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అంతే అండి, వంకాయ ఫ్రై అయితే రెడీ. ఇలా ఆయిల్ పైకి వస్తే మనకి వేగిపోయినట్టే. ఇది వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మనం కొద్దిగా వేసుకున్నా కూడా మొత్తం అన్నం అంతా కలుస్తుంది. ఇది వేగేటప్పుడు ఇంగువ స్మెల్, అల్లం పచ్చిమిరపకాయలు దంచేసామండి, అది చాలా బాగా వస్తుంది. నల్ల వంకాయలతోనే బాగుంటుందండి, తెల్ల వంకాయలు అయితే అంత బాగోదు. అంతే అండి, వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసి మూత పెట్టేసుకుందాం. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.